Hey guys, this is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please support and subscribe our channel. ఇంకా ఈ వ్లాగ్ ఏంటి అంటే నార్మల్ సాటర్డే వ్లాగ్ అనమాట. సో మార్నింగే లేచి ఇంకా పూజ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా అయ్యప్ప స్వామి మాల వేసి ఉంటారు కదా, వాళ్ళకి భిక్ష ప్రిపేర్ చేద్దాము అని చెప్పి డిసైడ్ అవుతూ ఉన్నాము. సో నేను విద్య ఇద్దరం డిస్కస్ చేసుకుంటూ ఉన్నామన్నమాట, ఆఫ్టర్నూన్ చేద్దామా ఈవినింగ్ చేద్దామా అన్నట్టు. యాక్చువల్గా ఆ రోజు మా ప్లాన్ వేరే ఉండింది. లైక్ ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ప్రసాదం చేసుకొని వెళ్ళాలనుకున్నాను, కానీ కుదరలేదు అని. సో మళ్ళీ క్యాన్సిల్ అయిందనమాట ఈరోజు కూడా. సో స్వాములకి భిక్ష పెడితే మంచిది అండ్ అలానే పాదపూజ చేసుకుంటే మంచిది అని చెప్తారు కదా, సో అది ఈరోజు చేస్తూ ఉన్నాము.
పాపకు మెసేజ్ పెడతానాడంట. వాళ్ళు వచ్చి ఈడ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు మా ఈ నెంబర్ ఇచ్చి. రెండు నెంబర్లు ఇచ్చినారు, ఓ నెంబర్ చేస్తే కలసలేదు, ఇంకో నెంబర్ చేసినాము. స్టేషన్ దగ్గరికి రండి మా. ఎవరమ్మా? ప్రియా అంట. ఉండండి బా, మాట్లాడుతున్నాను కదా ఈడ. వస్తారులే స్టేషన్ దగ్గరికి వస్తారు, మళ్ళీ మీరు మాట్లాడుకోండి ఏమన్నా ఉంటే. లేడమ్మా ఆ పిల్లోడు లేడా? వచ్చిందా? ఆ పిల్లోడి నెంబర్ ఉంటే చెప్పమ్మా అట్లా. చెప్పమ్మా.
911
911
030
030
9486.
9486. సరే అమ్మా. ఇట్లా చేయొచ్చమ్మా? ఇది పద్ధతేనా ఇది? ఆడపిల్లలకి ఇట్లా చేయొచ్చా? నవ్వుతావేందమ్మా నువ్వు? పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నామంటే మీ అడ్రస్ ఏడ చెప్పు, ఏడ మీ ఇల్లు?
స్పీకర్ ఆన్ చేయి.
ఆ?
కనుక్కునేసింది.
ఇల్లు ఉండే చోట వీళ్ళు కానిస్టేబుల్ పంపిస్తాను నువ్వు. మళ్ళీ ఇల్లు ఉండే చోట ఏముండే చోట నువ్వు మీ అన్న ఇద్దరు వస్తారు స్టేషన్ దగ్గరికి, అప్పుడు తెలుస్తుంది.
నీ వాయిస్ గుర్తుపట్టేసింది.
ఏమనుకుంటున్నావు నువ్వు? పోలీసులు అంటే కామెడీ చేస్తున్నావు. అసలు మీ అన్న ఏడున్నాడు చెప్పు, మీ అన్న ఏడున్నాడు? ఉన్నాడా మదనపల్లి ఊరు వదిలి వెళ్ళిపోయినాడా? ఆ ఏడిపోయినాడు. ఆ పోలీస్ స్టేషన్ అంత తమాషాగా ఉందా మీకు? ఇక్కడ వచ్చి కేసు పెట్టినారంటే కామెడీ చేస్తున్నావు నువ్వు నాతో.
స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్.
పూజిత్ రెడ్డి కట్ చేయి. ఆ, ఊ, ఊ అనుకుంటుంది. హలో పిన్ని, నేను విద్యానే. భయపడిపోయిందా అమ్మా? కాదు, ఏమేం చేస్తున్నారు పిన్ని మధ్యాహ్నంకి? మధ్యాహ్నంకి ఏమేం చేసినారు మీరు? ఆ, ఆ.
పులుసన్నము, మామూలు అన్నము, టమాటా చట్నీ.
ఆ, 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 సరే సరేలే.
ఏమా?
ఏంలే, ఈడ రాత్రికి చేస్తున్నాము. ఒకవేళ మీరు ఏమైనా చేసింటే అవి కాకుండా వేరేటివి చేద్దామని.
ఈరోజు రేపు సోమవారం.
రాత్రి యాదో చేసింది బాబా పూజిత.
ఆ, ఆ, సరే సరే.
రాత్రికి ఏమన్నా ఇప్పుడు దోశ, చపాతీ.
లేదు.
సరే.
శనివారం తిన్నారా?
నిజంగానే పోలీసులు ఫోన్ చేసింటే, నిజంగానే పోలీసులు ఫోన్ చేసింటే ఒకవేళ వాడేమన్నా అట్లా చేసే. అవునులే, ఏం నమ్మకమో. ఆ, సరే సరేలే. అయిపోయినాయా వంటలు? ఉమ్, ఉమ్, సరే సరే.
ఉప్మా మోషన్స్ పోతానే తినాలి.
ఆహా, లేడా, నేనే ఏమేమి చేసినారో కనుక్కుందాం. మేము నైట్ చేస్తున్నాము, మీరు ఏమేమి చేసినారో కనుక్కుందాం. మేము ఆ పొంగలు, వడ, చట్నీ, సాంబార్ అనుకుంటున్నాం.
కేసరి కూడా.
నేనెందుకు చేస్తా? నువ్వేం చేస్తావు?
కేసరి కొద్దిగా తింటారు స్వీట్.
అవునులే పాపం.
పొంగల్ అంటే చాలా తింటారా?
మళ్ళీ బాగానే చేయొచ్చు కదా మీ ఇంట్లో, నువ్వు ఎందుకు చేసినావు? మేమెందుకు చేసింది అయితే బాగానే చేయొచ్చు కదా.
పొంగల్ అంటే చాలా తింటా, అది కొంచెం కొంచెం అయితే.
అదే బాగానే చేయొచ్చు కదా.
వాళ్ళు ఉప్మా తినరంట.
అది కూడా నా ఇష్టం కదా. అవునులే, సరే. ఉమ్, సరే.
యాక్చువల్గా ఆ రోజు మా ప్లాన్ ఏంటి అంటే ఆఫ్టర్నూన్ స్వాములకి భిక్ష పెట్టేసిన తర్వాత ఈవినింగ్ పీలేరుకి వెళ్ళాలి అనుకున్నాము. కానీ ఇంకా ఆఫ్టర్నూన్ చేద్దాము అనుకుంటే వేరే వాళ్ళు చేస్తూ ఉన్నారు, విద్య వాళ్ళ బాబాయ్ వాళ్ళు. సో వాళ్ళకి కాల్ చేసి టైమింగ్ ఏమైనా మార్చుకుంటారా అని అడిగాము. సో లేదని చెప్పారు. ఇంకా సర్లే వాళ్ళు ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేస్తున్నారో అవి కాకుండా నెక్స్ట్ వేరే ఏమైనా చేద్దాము అని కనుక్కోవడానికి విద్యని కాల్ చేయమని చెప్పాము. సో అవి కనుక్కోకుండా విద్య అలా వాళ్ళ చెల్లితో ప్రాంక్ చేశాడనమాట. పూజిత తన పేరు. సో భాను అని చెప్తూనే ఉంటాను, సాగర్కి విద్యకి చాలా బెస్టీ అని చెప్పి. సో భాను చెల్లి అనమాట పూజిత. సో పూజిత అండ్ భాను ఇద్దరు కలిసి విద్య వాళ్ళ బాబాయి పిల్లలన్నమాట. సో అలా తనతో కొద్దిసేపు ఆడుకున్నాడు ఈ విద్య. నెక్స్ట్ ఇంకా నేను ఆర్డర్ చేసున్నాను ఈ కిచెన్ నాప్కిన్స్, అవి వస్తే ఓపెన్ చేస్తూ ఉంటే విద్య వీడియో షూట్ చేశాడు. సో ఈ కిచెన్ నాప్కిన్స్ లింక్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, నేను విద్య సాయి ముగ్గురం కలిసి ఆఫ్టర్నూన్ ఒకేసారి లంచ్ చేద్దాము అన్నట్టు. సో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వంకాయ కర్రీ అండ్ మసాలా రైస్ చేస్తున్నాను అనమాట. సో కొందరు బగారా రైస్ కూడా అంటారు. సో మా సైడ్ అయితే మేము మసాలా రైస్ అని పిలుస్తూ ఉంటాము, లేదంటే కలర్ రైస్ అని పిలుస్తాము. సో వాళ్ళని నేను తినేయమని చెప్పాను, మార్నింగ్ లైట్గా బ్రేక్ఫాస్ట్ చేయండి, అప్పటి వరకు మీరు ఉండలేరు అని చెప్పాను. కానీ టీవీ చూసుకుంటూ అలా నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫుల్ ఆకలిలో ఉన్నారనమాట అది రెడీ అయ్యేసరికి. సో అలా హ్యాపీగా కలర్ రైస్ అండ్ వంకాయ కర్రీతో మా లంచ్ని కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ టీ టైం అనమాట. విద్య వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళిపోయారు. సో నేను, మా అత్తయ్య అండ్ అక్కడ ఎల్లో శారీ వచ్చి విద్య వాళ్ళ మేనత్త అనమాట. సో ముగ్గురం కలిసి టీ తాగుతూ ఉన్నాము. ఇంకా టీ తాగేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత వంట మొత్తం ప్రిపేర్ చేయాలి అనే ప్లాన్లో ఉన్నాను. సో ఈ శారీని అయితే పిక్ చేసుకున్నాను నేను. సో టోటల్ 2 శారీస్ మార్చాను అనమాట ఆ రోజు నేను. ఇంకా ఆ రోజు డే వ్లాగ్ కూడా నేను ఎక్కువ ఏం షూట్ చేయలేదు, మెయిన్ మెయిన్ క్లిప్స్ మాత్రమే షూట్ చేశాను. సో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ 6కి అలా కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా 6:15కి అలా స్టార్ట్ చేశాను అనమాట స్వాములకి భిక్ష ప్రిపేర్ చేయడం. సో ఫస్ట్ అయితే ఉద్ది వడ కోసం మినప్పప్పు నానబెట్టుకున్నాను, ఉద్దిపప్పు అంటారు కదా, సో అది నానబెట్టుకున్నాను. ఇంకా అదంతా మిక్సీకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అది గ్రైండ్ చేసి పెట్టేస్తే కొంచెం ఫెర్మెంట్ అవుతుంది కదా, పిండి కొంచెం నానుతుంది అన్నట్టు. అందులో కొంచెం గ్రీన్ చిల్లీస్, అలానే మిరియాలు, ఉప్పు, సోడా ఇవన్నీ యాడ్ చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా కుక్కర్లో సాంబార్కి పెట్టేశాను. అలానే ఇంకొక వైపు చట్నీ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ నేను ఇది చేస్తూ ఉంటే విద్య వచ్చాడనమాట వీడియో షూట్ చేసుకుంటూ. సో మబ్బుగా ఉంది, ఫ్లాష్ ఆన్ చేసి తీయొచ్చు కదా అని చెప్పి అరుస్తూ ఉన్నాను. సో అదే అక్కడ జరుగుతుందన్నమాట ఇద్దరికి డిస్కషన్. ఇంకా సాంబార్ కోసం టొమాటోస్ అవన్నీ కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ కేసరి కోసం క్యాష్యూస్ అన్నీ కట్ చేయమని చెప్పి విద్యాకి ఇచ్చేసాను అనమాట. సో ఏమేం చేశాను, ఎలా చేశాను అవన్నీ నన్ను అసలు ఏమీ షూట్ చేయలేదు, జస్ట్ మెయిన్ మెయిన్ క్లిప్స్ లాగా కొంచెం కొంచెం షూట్ చేశాను అంతే. సో చూశారు కదా, వేడి వేడి పొంగల్ కూడా రెడీ అయిపోయింది. విద్య మొత్తం మిక్స్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనలీ వడ కూడా ప్రిపేర్ చేసేసాను. సో అది చేస్తూ ఉండగా అంతలో స్వాములు వచ్చేసారనమాట. కరెక్ట్గా స్వాములు వచ్చే టైంకి అన్నీ ప్రిపేర్ చేసేసాను. అప్పటికి కూడా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉన్నిందనమాట, వాళ్ళు వచ్చే టైంకి అవుతుందా లేదా అన్నట్టు. ఏమేం చేశానో అవన్నీ ఒకసారి షూట్ చేద్దాము అనుకున్నాను ఐటమ్స్ అన్నీ. సో కుదరలేదనమాట, అంతలో స్వాములు వచ్చేసారు. సో వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను. ఇంకా పాద పూజ చేసిన తర్వాత వాళ్ళని ఇంట్లోకి ఆహ్వానిస్తారు కదా, సో అదంతా చేద్దామని చెప్పి నేను విద్య వచ్చేసాము. ఇంకా వీడియో షూట్ చేయమని చెప్పి సాగర్కి ఇచ్చాను. సాగర్ కొద్దిసేపు షూట్ చేసి సాయికి ఇచ్చాడు. సో కొంచెం కొంచెం మాత్రమే షూట్ చేశారు వాళ్ళు. వీళ్ళలాగే ప్రతి ఇయర్ సాగర్ కూడా మాల వేస్తారు, అయ్యప్ప స్వామి మాల. కానీ ఎందుకో ఈ ఇయర్ సడన్గా డ్రాప్ అయిపోయాడు, ఎందుకో అసలు తెలీదు.
ఇంకా లాస్ట్ ఇయర్ కూడా సాగర్ మాల వేసినప్పుడు వీళ్ళందరికీ నేను చందు పాదపూజ చేసి లాస్ట్ ఇయర్ కూడా భిక్ష ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడేమో నేను విద్య ఇద్దరం కలిసి చేస్తున్నాము. లిటరలీ అక్కడ నాకు పాదపూజ చేస్తుంటే కూడా ఫుల్ టెన్షన్గా ఉన్నింది, అసలు ఎందుకో కూడా తెలియదు అసలు. ఇంకా అక్కడ స్వాములు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం జోక్స్ వేస్తూ నవ్విస్తూ అలా ఉంటే కొంచెం నేను కూడా అలా అలా చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అక్కడున్న గురుస్వామి అడిగారనమాట, ఏదైనా మనసులో గట్టిగా కోరిక కోరుకోండి, ఇద్దరూ కలిసి ఇద్దరికి జరిగిపోతుంది అన్నట్టు. సో నేనైతే చాలా స్ట్రాంగ్గా ఒక కోరిక కోరుకున్నాను, చూడాలి మరి జరుగుతుందో లేదో. యాక్చువల్గా అనుకుంటూనే ఉన్నాను చాలా రోజుల నుండి చేయాలి చేయాలి అని చెప్పి, కానీ కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాము చేయొచ్చా లేదా అన్నట్టు. సో మళ్ళీ చేయొచ్చు అని చెప్పారు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆ డౌట్ వచ్చిందనమాట. సో చేయొచ్చు అని చెప్పారు, అందుకే ఇంకా సడన్గా అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాం అనమాట. పాపం చందు అయితే చాలా అప్సెట్ అయింది. ఆ రోజు ఈవినింగే రమ్మని చెప్పింది, కానీ ఇంకా ఈవినింగ్ స్వాముల్ని ఇన్వైట్ చేశాం కదా, సో వాళ్ళని వదిలేసి వెళ్ళలేం కదా మేము, అందుకే ఇంకా పీలేరుకి వెళ్ళలేకపోయాము. సో అలా ఫస్ట్ స్వాములందరికీ వాటర్తో కాళ్ళు కడిగేసిన తర్వాత పసుపు పూసి కుంకుమ అవన్నీ పెడతారంట. సో పసుపుని ఇంకొంచెం బాగా కలిపి పెట్టుకున్నాను, కానీ అందులో మళ్ళీ మా అత్తయ్య ఎక్కువ వాటర్ యాడ్ చేసేసారు, అది మొత్తం వాటరిష్గా అయిపోయింది. సో అక్కడ వాళ్ళు కూడా నవ్వుకుంటూ ఉన్నారనమాట. ఈ సాయికేమో కొంచెం పసుపు తీసుకురమ్మని చెప్పాను, సాయి వినిపించుకోలేదు. ఇంకా అదే కొంచెం అలా వాటరిష్గా ఉన్నా కూడా మేనేజ్ చేసి మొత్తం అందరికీ పూసేసాను. ఇంకా కపుల్గా చేస్తే ఇలాంటివి చాలా మంచిది అని విన్నాను. సో విద్యకు చెప్పానన్నమాట, ఇద్దరం కలిసి చేద్దాము అని చెప్పి. కానీ లాస్ట్ మూమెంట్లో హ్యాండ్ ఇస్తాడేమో అనుకున్నాను, కానీ అలా ఏం చేయలేదు. చెప్పిన వెంటనే వచ్చి మొత్తం సపోర్ట్ చేశాడనమాట. సో అలా పాదపూజ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఇంట్లోకి వచ్చేసారు స్వాములందరూ, అందరికీ వడ్డించేసామన్నమాట. సో తింటూ ఉన్నారు. వాళ్ళు తిని వెళ్ళిపోయేదాకా మొత్తం టెన్షన్ టెన్షన్గానే ఉన్నింది, అసలు ఎందుకో తెలీదు.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
నెక్స్ట్ ఇంకా స్వాములందరూ వెళ్ళిపోయిన తర్వాత కింద చిన్నత్త వాళ్ళను, పిన్ని వాళ్ళను, తర్వాత తేజ వాళ్ళని అందరినీ పిలిచి వాళ్ళకు కూడా వడ్డించామన్నమాట. నెక్స్ట్ ఇంకా తినేసిన తర్వాత ఆ తేజ వాళ్ళందరికీ జోక్స్ వేసి ఎంటర్టైన్ చేస్తూ ఉంది. ఇంకా మామ వాళ్ళు, విద్యాసాగర్ వీళ్ళేమో ఒక పక్క మాట్లాడుకుంటూ ఉన్నారు. భిక్ష కోసం ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేశానో చెప్పలేదు కదా. పొంగల్, వడ, సాంబార్, చట్నీ అండ్ కేసరి చేశాను. స్వామి వాళ్ళు నైట్ పూట హెవీగా తీసుకోరంట, లైట్ ఫుడ్ తీసుకుంటామని చెప్పారు. అందుకే అవి ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. లేదంటే భోజనం ప్రిపేర్ చేసేదాన్ని ఇలా టిఫిన్ ఐటమ్స్ కాకుండా. సర్లే ఇంకా నెక్స్ట్ టైం చేద్దాం అన్నట్టు సైలెంట్ అయిపోయాను. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. Until my next video, bye.